నిన్న వక్ఫ్ సవరణ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందింది. దీని కేంద్రంగా చాలా పెద్ద చర్చ నడిచింది. ఎంతోమంది ఏమని భయపెట్టారంటే, ఇక దేశం అల్లకల్లోలం అయిపోతుంది, ఇక మామూలుగా ఉండదు, రచ్చ రచ్చే, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో అయితే బయటికి ఎవరు రావద్దు అనేలాగా ఆదేశాలు జారీ చేశారు. అఫ్కోర్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ. కానీ ఏం జరిగింది అంటే, ఇక్కడ మోదీ లేకపోతే అమిత్ షా లేకపోతే బీజేపీకి సంబంధించిన కోర్ టీం వ్యూహం చూడండి. ఎంతోమంది ముస్లింలు రోడ్లపైకి వచ్చి ఈ సవరణ బిల్లుకు మద్దతు తెలిపారు, నినాదాలు చేశారు మోదీకి అనుకూలంగా. ఎంతోమంది ముస్లిం మత పెద్దలు వచ్చారు ఈ సవరణ బిల్లును స్వాగతిస్తూ. కానీ నిరసనలు చేస్తూ వచ్చిన వాళ్ళు ఆ రోజున లేరు, నిన్నటి రోజున. ఇది వ్యూహాత్మకంగా సాధించిన విజయం కాదా? ఎన్నెన్ని సంక్లిష్టమైనటువంటి నిర్ణయాలు, సంస్కరణలు మోదీ హయాంలో చేపట్టడం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ నుంచి మొదలు పెడితే ఇవన్నీ కూడా చరిత్రలో నిలిచిపోతాయి అన్నమాట. అంతేకాదు, వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించిన చర్చలో రాహుల్ గాంధీ పార్టిసిపేట్ చేయలేదు. ఎందుకంటే ఎంతో అంతో దీని గురించి నిజాలు మాట్లాడాలి. Nineteen fifty four, nineteen ninety five, two thousand thirteen ఈ సందర్భాల్లో మీరు వక్ఫ్కి కేటాయించిన అధికారాలు ఏంటి, అపరిమిత అధికారాలు ఏంటి అని ఒక ప్రశ్న అడిగితే రాహుల్ గాంధీ ఏం సమాధానం చెప్తారు? అవును, ఇది అన్యాయమే, మేము తప్పు చేశామని చెప్తారా? సమర్థించుకుంటారా? దాని బదులు ఏం చేశారు ఆయన? అర్ధరాత్రి ఒంటి గంటకు ఓటు వేయడానికి వచ్చారు, చర్చలో పార్టిసిపేట్ చేయలేదు, స్పీచ్ ఇవ్వలేదు, వెళ్ళిపోయారు. అయితే ఇంకొక పాయింట్, హైలైట్ పాయింట్ ఏంటంటే, నిన్న ఒక ఆహ్లాదకర వాతావరణంలో ఈ చర్చ జరిగింది. రచ్చ అనేది చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. రచ్చ కంటే కూడా మధ్య మధ్యలో హాస్యం కూడా జత చేరింది. ఎలా అంటే, అఖిలేష్ యాదవ్ మధ్యలో ఓ సందర్భంలో మాట్లాడుతూ, ఈ బీజేపీకి జాతీయ అధ్యక్షుడు అనే ఒక విషయం గుర్తుందో లేదో, పాపం ఇంకా ఎప్పుడు దానికి సంబంధించినటువంటి చర్యలు చేపడతారో అనేలాగా మాట్లాడారనమాట. ఎన్నుకోలేకపోయింది జాతీయ అధ్యక్షుడిని అని. దానికి నవ్వుతూ సమాధానం ఇచ్చారు అమిత్ షా. దానికి రివర్స్లో అఖిలేష్ కూడా నవ్వుతూనే ముగింపు పలికారు. ఏమన్నారు అనేది ఒకసారి ఆ వీడియో చూడండి ముందు.
माननीय सदस्य लोग ये कह रहे हैं कि हमारे सदस्य नहीं है यहाँ पर जो हमारे साथी हैं। लेकिन अध्यक्ष महोदय, मैं ये कहना चाहता हूं, अध्यक्ष महोदय मैं ये कहना चाहता हूं, ये जो बिल लाया जा रहा है, भारतीय जनता पार्टी में एक मुकाबला चल रहा है, भारतीय जनता पार्टी के अंदर मुकाबला चल रहा है कि खराब हिंदू कौन बड़ा है। और ये बात अध्यक्ष महोदय मैं ऐसे नहीं कह रहा हूं, जो पार्टी ये कहती हो कि दुनिया की सबसे बड़ी पार्टी है, अध्यक्ष महोदय वो अपना राष्ट्रीय अध्यक्ष नहीं चुन पाए अभी तक। अध्यक्ष महोदय, अध्यक्ष
జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోలేకపోయారు, పెద్ద పార్టీ అని చెప్పుకుంటారు అని ఆయన ఎద్దేవా చేశారు.
महोदय, भारतीय जनता पार्टी क्या है?
దానికి అమిత్ షా నవ్వుతూనే ఎలా చురకలంటించారో చూడండి.
जी, मैं अखिलेश जी ने बहुत हंसते हंसते कहा है, इसको हंसते हंसते जवाब देना। ये सामने जितनी पार्टियां हैं उनका राष्ट्रीय अध्यक्ष उन पांच लोगों को ही चुनना है परिवार के। हमें माननीय अध्यक्ष जी करोड़ों सदस्यों में से बारह तेरह करोड़ सदस्य प्रक्रिया कर कर चुनना है तो देर लगती है, आपके यहाँ जरा भी देर नहीं लगेगी। मैं कह देता हूं अभी पच्चीस साल तक आप अध्यक्ष हो जाओ, नहीं बदल सकता।
సో మ్యాటర్ ఏంటి అంటే క్లియర్గా అర్థమైంది కదా, ఇంత పెద్ద పార్టీ అని చెప్పుకుంటున్నారు, జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోవడానికి చాలా తర్జన భర్జన పడుతూ ఉన్నారు అనే దానికి నవ్వుతూనే అమిత్ షా సమాధానం ఇచ్చారు. ఏమని అంటే, అయ్యా మీ పార్టీలు చాలా గొప్పవి, మీకు ఒక జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోవాలి అంటే అదిగో మీ కుటుంబంలో మీ పరివారంలో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు మాట సరిపోతుంది, కానీ మాకు అలా కాదు కదా, కార్యకర్తల పార్టీ కదా, పన్నెండు పదమూడు కోట్ల మంది సభ్యుల నుంచి ఒకరిని ఎన్నుకోవాలి, కాస్త టైం పడుతుంది. అయితే మీకు మాత్రం నేను ఒక గ్యారంటీ ఇస్తున్నాను, మీ పార్టీకి మీరు ఇంకొక పాతికేళ్ళు అధ్యక్షుడిగా ఉంటారు అని సెటైర్ వేశారు. ఆ సెటైర్ అర్థం కాక అఖిలేష్ యాదవ్ నవ్వుతూ ఇలా చేతులు మ్రొక్కడం జరిగింది. అంటే అమిత్ షా గారు చేసిన ఎద్దేవా అర్థం కాలేదని నాకు అనిపించింది. దీన్నే అంటారు కెలికి మరీ కొట్టించుకోవడం అంటే.